ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరము మే నెలలో సంకటహర చతుర్థి ఏ రోజున వచ్చినది, ఎప్పటి వరకు తిథి ఉన్నది, ఈ నెల నామం పేరు, పీఠం పేరు, ఉన్నంతలో గణపతిని ఏ విధంగా పూజించుకోవాలో గురించి తెలుసుకుందాము. కృష్ణపక్షంలోని 4వ రోజును సంకటహర చతుర్థి అంటారు. మంగళవారంతో కూడిన చతుర్థిని అంగారక చతుర్థి అంటారు. శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం ఉత్తరాయణం బహుళపక్షం చవితి తిథి 26వ తేదీ మే 2024 ఆదివారం సాయంత్రం 5:53 ప్రారంభమై 27వ తేదీ మే 2024 సోమవారం సాయంత్రం 4:42 వరకు చవితి తిథి ఉన్నది. ఈ రోజు నక్షత్రము పూర్వాషాఢ సోమవారం ఉదయము 10:25 వరకు ఉన్నది. చవితి తిథి ప్రదోష సమయంలో చంద్రోదయ సమయంలో ఎప్పుడైతే ఉంటుందో ఆ తిథిని ఆ రోజు మనం సంకటహర చతుర్థిగా జరుపుకుంటాం. కాబట్టి చవితి తిథి 26వ తేదీ మే 2024 ఆదివారము సాయంత్రం రాత్రి చంద్రోదయ సమయం ఉన్నది. కావున ఈ రోజున సంకటహర చతుర్థి ఆదివారం జరుపుకోవాలి. ఈ నెల నామం పేరు చనక్రరాజ ఏకదంత మహాగణపతి. పీఠం పేరు శ్రీచక్ర పీఠం. ప్రతి చాంద్రమానంలో సంకటహర చతుర్థిని జరుపుకుంటాం. మనకు అనేక రకాలైనటువంటి కష్టాల నుంచి గట్టెక్కడానికి ఈ వ్రతాన్ని ఆచరిస్తాము. ప్రతి నెలలో గణేషుని వేర్వేరు పీఠాల పేర్లతో పూజిస్తారు. మనకున్నంతలో గణపతిని పూజించుకునే విధానము: గణపతిని పసుపుతో కానీ గంధంతో కానీ పవిత్రమైన మట్టితో గణపతిని తయారు చేసుకొని ఒక తమలపాకు మీద గణపతిని పెట్టి కుంకుమ పెట్టాలి. మన పూర్వజన్మ కష్టాల నుంచి విముక్తి ప్రసాదించమని వేడుకోవాలి. గాయత్రీ మంత్రం చదివి గరికతో అర్చన చేయాలి. పువ్వులు దేవుని పాదాల దగ్గర వేసి ఎలా అయితే అర్చన చేస్తామో అలా గరికతో అర్చన చేయాలి. గరికతో చిన్న దండ చేసి వేయాలి. కుడుములు లేదా ఉండ్రాలు కానీ బెల్లము ప్రసాదంగా పెట్టాలి. తలకు మొట్టికాయలు 3 సార్లు కొట్టుకోవాలి. ఇలా కొట్టుకోవడం ద్వారా మనకు తెలియక చేసిన తప్పు తొలగిపోతుంది. ఈ రోజున గణేష అష్టోత్తరము, సంకటనాశ స్తోత్రము చదువుకోవాలి. చదవలేని వారు విన్నా అదే ఫలితము లభిస్తుంది.